ఉపాసన రామ్ చరణ్ గారి హయాంలో ఉన్న దోమకొండ కోట. ఈ కోటలో కూడా కాకతీయుల కాలం నాటి శివాలయమా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మేము బాసర ట్రిప్లో భాగంగా మొదటి దేవాలయమైన బిక్నూరు శ్రీ సిద్ధిరామేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శనం చేసుకొని ఇక్కడ నుండి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే ఉన్న దోమకొండ ఫోర్ట్కి అయితే వెళ్తున్నామండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ ఫోర్టు. అలాగే ఇందులో కాకతీయుల కాలం నాటి శివాలయం కూడా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. గడికోట లాంటి అద్భుతమైన కోట నిర్మాణం కలిగిన దోమకొండ ఫోర్ట్ మనం అందరం చూసేద్దాం పదండి. ఇంత అద్భుతమైన కోటను చూడడానికి మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వెళ్దాం.
domakonda samsthanam, దీనిని కామినేని సంస్థానం వారు ఎంతో అందంగా అద్భుతంగా నిర్మించారు. ఇది ఎక్కడో లేదండి, kamareddy జిల్లాలోని దోమకొండ విలేజ్లోనే ఉంది ఈ దోమకొండ కోట. ఈ కోటని గడి దోమకొండ లేదా కిల్లా దోమకొండ అని కూడా పిలుస్తూ ఉంటారు. అసలు ఈ గడి కోటలో ఏముందో చూద్దాం పదండి. ఈ కోటలోకి ఎంట్రన్స్ చూడండి ఎంత పెద్దగా ఉందో. చాలా పెద్ద దర్వాజా అయితే మనకు కనిపిస్తుందండి. ఈ దర్వాజాకి చూడండి ఇనుప శూలాలైతే మనం చూడవచ్చు. అప్పట్లో శత్రువులు దాడి చేసేటప్పుడు వారిని ఎదుర్కొనేందుకు ఈ శూలాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఏనుగులతో కూడా దాడి చేసినప్పుడు వాటికి కుచ్చుకునే విధంగా ఈ శూలాలను ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఈ దర్వాజా పైన గల రంధ్రాలలో నుండి సలసల కాగే నూనెను పోసే ఏర్పాటు కూడా చేసుకున్నారండి. శత్రువులు ఎట్టి పరిస్థితుల్లో లోపలికి వెళ్ళడానికైతే వీలు లేకుండా కోట గోడలు చాలా పటిష్టంగా ఉన్నాయి. ఈ దోమకొండ కోట హైదరాబాద్ నుండి నూట పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే kamareddy నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో, నిజామాబాద్ వెళ్ళే మార్గంలో నాలుగు కిలోమీటర్ల లోపలికైతే ఉంటుందండి. నేను గూగుల్ మ్యాప్ లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. ఎంతో అద్భుతంగా ఉంటుందండి ఈ కోట లోపల. అవన్నీ చూడడానికి మా వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. అలాగే మీ అమూల్యమైన సందేశాలని మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ domakonda samsthanam తెలంగాణలోనే ప్రాచీనమైన సంస్థానాలలో ఒక అందమైన సంస్థానంగా చెప్పవచ్చండి.
ఈ గడికోట పదిహేడవ శతాబ్దంలో నిర్మించడం జరిగింది. కామినేని వంశస్థులు ఈ గడికోటను నిర్మించారు. ఒకప్పుడు కామినేని వంశస్థులు సంస్థానాధీశులుగా ఉండేవారు. వారి హయాంలోనే ఈ కోటను నిర్మించడం జరిగింది. ఈ కోటకి ఒక ప్రత్యేకత కూడా ఉందండి. ఈ కోట యొక్క గోడ చుట్టూ అతిపెద్ద నీటి కందకం కూడా ఉంది. తెలంగాణ జిల్లాలోని మరి ఏ కోటకు ఈ నీటి కందకం లేదు. శత్రువులు లోపలికి రాకుండా అంత గొప్ప నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. ఈ కోటలో ఎత్తైన బుర్జులు ప్రత్యేక ఆకర్షణగా మనకు కనిపిస్తాయి. అంతేకాకుండా ఈ గడికోటలో కాకతీయుల కాలం నాటి దేవాలయం ఉందంటే చాలా అద్భుతమండి. రాణి రుద్రమాదేవి కూడా ఇక్కడికి వచ్చి శివాలయాన్ని ఏర్పాటు చేశారని ఇక్కడ చెబుతూ ఉన్నారు. రాణి రుద్రమాదేవి స్థాపించిన శిలని కూడా మనం ఇక్కడ చూడవచ్చండి. మనమైతే ముందు ఆ కాకతీయుల కాలం నాటి శివాలయం దర్శించుకుందామండి. పదండి వెళ్దాం. ఇక్కడ ఒక మహల్ కనిపిస్తుందండి. దానిని వెంకట భవనం అని కూడా అంటాము. ఆ వెంకట భవన్ని దాటి ముందుకు వెళ్తే మనం శివాలయం దగ్గరికి వెళ్ళవచ్చు. ఈ కోట ఇప్పుడు కామినేని వంశస్థులైన ఉపాసన రామ్ చరణ్ గార్ల హయాంలోనే ఉందండి. వారే చూసుకుంటున్నారు ఈ మెయింటెనెన్స్ అంతా కూడా. వారు కూడా అప్పుడప్పుడు వచ్చి ఈ కోటను చూసి వెళ్తూ ఉంటారంట. కాకతీయుల కాలం నాటి పురాతన శివాలయం అండి. ఈ శివాలయాన్నే మహదేవ్ ఆలయంగా కూడా పిలుస్తారు. ఈ ఆలయం అలాగే ఈ ఆలయంలో ఉన్న కొన్ని శిల్పాలు ధ్వంసం చేయడం జరిగింది. అప్పటి కాలంలో మహమ్మదీయులు వచ్చి ఆ కోటని మాత్రం ఏమనకుండా ఇక్కడ కాకతీయులు కట్టించిన దేవాలయాన్ని మాత్రం కొంచెం ధ్వంసం చేయడం జరిగింది. అందులో ధ్వంసం చేసిన భాగాలే ఈ శిల్పాలండి. రాణి రుద్రమాదేవి స్థాపించిన ఒక శిల ఫలకాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చండి. దాన్ని కూడా మేము మీకు చూపిస్తాము. ఇక్కడ చూడండి, మనకు ఆలయం పక్కకు చిన్న రాయిలాగా కనిపిస్తుంది కదా, అదే రాణి రుద్రమాదేవి స్థాపించిన శిల అండి. ఈ శిల స్థాపించిన తర్వాతనే ఇక్కడ ఆలయం అనేది కట్టించడం జరిగింది. మనం లోపలికి వెళ్ళి శివయ్యని దర్శనం చేసుకుందాం పదండి.
మనం దాదాపుగా ఎక్కడ చూసినా కాకతీయులు శివాలయాలనే నిర్మిస్తూ ఉంటారు. ఈ శివాలయాలు కూడా చూడడానికి ఒకే విధంగా ఉంటాయండి. ఒకే విధమైన స్టైల్లో ఈ కాకతీయుల నిర్మాణాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ చూడండి నంది విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో. ఈ ఆలయంలో దోమకొండ గ్రామస్తులు ప్రతి సంవత్సరం శివరాత్రి వేడుకలు ఎంతో వైభవంగా జరిపిస్తారు. వీరే కాకుండా చుట్టుపక్కల ఊర్ల ప్రజలు కూడా ఆ వేడుకలను చూడడానికి వస్తూ ఉంటారండి. చాలా అద్భుతంగా నిర్వహిస్తారంట ఇక్కడ శివరాత్రి వేడుకలు. ఇక్కడ shiva lingam మరకత shiva lingam అండి, బ్రహ్మసూత్రం కలిగిన shiva lingam. దర్శనం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మనం కోట దగ్గరికి వెళ్ళి చూసొద్దాం పదండి. అంతేకాదండి, ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ కోటకు యునెస్కో పురస్కారం కూడా లభించింది. అంటే చాలా సంవత్సరాల క్రితం నిర్మించిన కొన్ని నిర్మాణాలకు మాత్రమే యునెస్కో పురస్కారం అనేది దక్కుతుంది. అది ఈ కోటకు దక్కింది. చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ కోట నిర్మాణం. ఈ గడికోటలో ఉన్న అద్భుతమైన నిర్మాణమే ఈ వెంకట భవనం. చాలా అద్భుతమైన నిర్మాణం అండి. అక్కడ పైన చూడండి, మనకు ఒక డిజైన్ లాగా కనిపిస్తుంది కదా, దాని మీద వెంకట భవనం అని రాసి ఉంటుంది. మాకైతే లోపలికి పోనివ్వలేదండి, భవనం లోపలికి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. కాకపోతే లోపలికైతే మేము వెళ్ళి చూసొచ్చాము. చాలా అద్భుతమైన నిర్మాణాలు ఉన్నాయి. ఈ వెంకట భవనంతో పాటు ఈ కోటలో రాజమహల్, అద్దాల భవనాలు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ చూడదగ్గ భవనాలేనండి. ఈ భవనం ముందు మాత్రం చాలా పెద్ద గార్డెన్ అయితే కనిపిస్తుందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చాలా పెద్ద కోట, దాదాపు ముప్పై ఎనిమిది ఎకరాలలో విస్తరించి ఉందండి ఈ కోట. చుట్టూ కూడా దుర్భేద్యమైన పెద్ద గోడలైతే మనకు కనిపిస్తాయి. శత్రువుల నుంచి కాపాడుకోవడానికి ఈ కోట నిర్మాణం అనేది కట్టించడం జరిగింది. అంతేకాదు, ఈ కోటలో ఒక సొరంగ మార్గం కూడా ఉంది అంటారు. దోమకొండ నుండి బిక్నూరు వరకు ఆ సొరంగ మార్గం ఉంది అంట. అప్పటి కాలంలో శత్రువుల నుంచి తమని తాము కాపాడుకోవడానికి సొరంగ మార్గం ద్వారా వేరే దేశానికైతే వెళ్ళేవారు కదా, అలా ఇక్కడ కూడా సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి.
ఎంతో అద్భుతమైన అందమైన domakonda fort చాలా బాగుంది కదా. మీరు కూడా ఈ వైపు వచ్చినప్పుడు తప్పకుండా ఈ దోమకొండ కోటని సందర్శించండి. మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సందేశాలని కామెంట్ ద్వారా తెలియచేయండి. మీ Yadadri family vihari.